కే జీవాన్ని పోసిన రైతన్ జీవోత్సవంగానే మిగిలినావేమన్. ఓ రైతన్న, ఓ రైతన్, నేలనే ఏలాలి లేవరా రైతన్. ఓ రైతన్న, ఓ రైతన్, నేలనే ఏలాలి లేవరా రైతన్న. పిట్ట కంకిని కొడితే కట్టెరిసినట్లు, దండులు పడితే మంటేసినట్లు, ఊరబందులు అదిలించినట్లు, అడవి జంతువులొస్తే బెదిరించినట్లు, రెండు కాళ్ళ దున్న పంటలను తింటుంటే గుండె బలముని చూపవేమన్నా వడిసేల పేనుకొని వడివడిగా తిప్పి, వడిసేల పేనుకొని వడివడిగా తిప్పి పొలికే కన్నువు పెట్టి పోరుకే నడు అన్న. ఓ రైతన్న, ఓ రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్న. ఏ రైతు చెమటతో ఈ నేల తడిసెను, ఏ రైతు ఊపిరి ఈ పైరు పీల్చెను, ఏ రైతు చెమటతో ఈ నేల తడిసెను, ఏ రైతు ఊపిరి ఈ పైరు పీల్చెను, రైతు శ్రమ ఎరుగని రాజ్యమే లేదురా. ఆ ఓ ఓ రైతు శ్రమ ఎరుగని రాజ్యమే లేదురా, రైతు రాజ్యం కొరకు రక్తాన్ని చింది. ఓహో రైత, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలా లేవరా రైతన్న. C P I M L New Democracy, C P I M L New Democracy, C P I M L New Democracy. పేదలందరికీ రేషన్ కార్డులు, పేదలందరికీ రేషన్ కార్డులు, పేదలందరికీ రేషన్ కార్డులు, పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్ళు, పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్ళు, పేదలందరికీ పట్టా పట్టాలు, పేదలందరికీ ప- పట్టా బుక్కులు. C P I M L New Democracy, C P I M L New Democracy. పోడు భూములకి పట్టాలు, పోడు భూములకి పట్టాలు, పోడు భూములకి పట్టాలు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్ళు, పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్ళు, పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్ళు, పేదలందరికీ రేషన్ కార్డులు.
M L New Democracy, C P I M L New Democracy.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఆరు గ్యారంటీలు అమలయ్యేంత వరకు పోడు భూములకే అర్హులైనటువంటి వారికి ఇందిరమ్మ ఇళ్లను, రేషన్ కార్డులను, రేషన్ కార్డులను, రేషన్ కార్డులను, ఇందిరమ్మ ఇళ్లను, రైతు బంధు పథకాన్ని వెంటనే, రైతు బంధు పథకాన్ని వెంటనే, రైతు బంధు పథకాన్ని వెంటనే.
పోరాడదాం, పోరాడదాం. పట్టాలు ఇవ్వాలి.
లేడే మరో గారు.